అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు మిత్రులకు అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇవాళ వచ్చేసి మనము అరటి తోట అయితే చూడడానికి వచ్చాము. ఇది ఎక్కడంటే అనంతపూర్ డిస్టిక్ రాయలచెరువు, యాడికి మండలం రాయలచెరువు గ్రామం అయితే ఉండడం జరిగింది.
యాడికి మండలం గ్రామం,
ఈయన వచ్చేసి రైజిన్స్ మొక్క పేరు ఇది Raisins.
Right.
ఎన్ని ఎకరాలు పెద్ద మనిషి ఇది?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు. మీ పేరు?
రామాంజనేయులు.
రామాంజనేయులు అనే రైతు రెండు ఎకరాలు నాటినాడు రైజిన్స్ మొక్క. ఇది వచ్చేసి రైజిన్స్ మొక్క అనేక పెట్టుబడి, అనేక డ్రిప్పులు, వేల బ్యాగులు సతవ పెట్టడం వలన ఎక్కువ ఫలితం లేకుండా అయిపోయింది. దీంతో పాటు ఈ ఈ రైతు వచ్చేసి రైజిన్స్ అనే మొక్కను నాలుగు నెలల నుంచి మనము వాడించడం జరిగింది. ఏం వాడినావు పెద్ద మనిషి మా దగ్గర?
ఇది Water road six
Nutrients.
nutritions వాడినావు. దాదాపు ఎన్ని బ్యాగులు వాడినావు?
ఏడు బ్యాగులు వాడినా.
ఏడు బ్యాగులు వాడడం జరిగింది. ఇప్పుడు ఇది ఎన్నో సంవత్సరం, ఇది ఈ గొల వచ్చిన దిశ ఎన్నో నెల?
ఇదే ఆరో నెల
ఆరో నెల. అంటే దాదాపు కేవలం రెండు నుంచి రెండున్నర నెలల లోపలే వాడుతున్నాడు.
వాడుకున్నా.
కానీ గొల సైజు మొద్దు ఎంత అద్భుతంగా వచ్చిందో చూడండి. ఒకసారి సిగుటోక, ఈ వర్షాకాలము ఎక్కువ వాడడం వల్ల సిగుటోక అనేది ప్రారంభమవుతుంది అరటిలో మెయిన్ సిగుటోకే. దానికి వచ్చేసి ఏది వాడినా మంచి
దీనికి ఇది దీని పేరు రేపాపు
ర్యాపాప్ అనేది వాడడం జరిగింది. దా రెండు లీటర్లు డ్రిప్కి అయితే ఎకరాకు బాటల్ లెక్క వాడడం జరిగింది. డ్రిప్కు రెండు సార్లు, స్ప్రేయింగ్ రెండు సార్లు చేయడం జరిగింది రైతు. చూడండి గొల యొక్క లెంత్, షైనింగ్ ఎలా వచ్చిందో చూడండి ఒకసారి. తోట మొత్తం పదకొండు సీపుల నుంచి ప పద పదకొండు నుంచి పన్నెండు పదమూడు దాకా సీపుల వరకు రావడం జరిగింది. చూడండి ఒకసారి.
వచ్చేటాలే ముందే ఇంకా అయిపోయింది కదా.
మా ఈ మందులు వాడినాక రిజల్ట్ అనేది బాగుందే లేదా?
బాగుంది మనకైతే బాగుంది. నేను ఇప్పటికైతే బాగుంది,
ఇప్పటి వరకు నువ్వు పెట్టిన ఫర్టిలైజర్కి మేము ఇచ్చిన మందులకి బాగా సరిపోయింది, బ్రహ్మాండంగా వచ్చిందంటావు.
బాగుంది, బాగుంది. మీది పది దినాలు ఎనుకున్నా అట్లే అక్కడ.
ఒకసారి చూడండి, కేవలం ఒకటే లెంత్ ఈ లైన్ వరకు, ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు చూసుకున్నట్లయితే ఒకటే లెంత్ వచ్చింది. చూడండి, చాలా అద్భుతంగా రావడం జరిగింది. రైతు కూడా చాలా రిజల్ట్ ఉందన్నాడు, చాలా మెచ్చుకుంటున్నాడు. ఆయన సంతోషం చూస్తూనే ఉన్నాం, మరిన్ని అప్డేట్ ఇస్తూనే ఉంటాం. మీ నెట్సర్ఫ్ భరత్ కుమార్. మమ్మల్ని ఫాలో చేస్తూనే ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్క రైతుకి తెలుస్తుంది. ధన్యవాదాలు. జై కిసాన్, జై జవాన్.